ఎంత మధ్య మధ్యలో నేను మాట్లాడలేనమ్మా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎంత స్థానం ఉన్నారని కనుకో వాళ్ళని ఏదైనా కొన్ని రాజకీయంగా పునర్జర్మ నుంచి లాస్ట్ వ్యాప్తంగా విజ్ఞంపలు తీసుకుని వచ్చే ఈరోజు ఈ స్థాయిలో నిద్యపెట్టిన మీ అందరికీ కూడా అందరికీ అసలు ఆధారీ కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా కొన్ని స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్నించి ఈ స్థాయిలో మీరు నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు వరకును కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి మీ అందరి ఇవ్వాల్సిన ఉంది ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏది ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరూ తచ్చి కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో నేను నా గుండెలో మీరు